అలాగే ఒకటి వాళ్ళది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఇంత దుర్మార్గకంగా ఈరోజు ఆదోన్లో జరుగుతూ ఉంటే, ఆయన ఎక్కడి నుంచో నంద్యాల నుంచి వచ్చి మన ఆదోన్లో ఉండే భూ కబ్జాలు చేయడం అంటే మండగిరికి సంబంధించినటువంటి 321 సర్వే నంబరు, 6 ఎకరాల 51 సెంట్లు ఈశ్వరయ్య అని అతని పేరు మీద ఆయన బతికే ఉన్నాడు. ఆయన చనిపోయినట్లు నిర్ధారించి ఆ భూమిని కాజేసినటువంటి వాళ్ళను వాళ్ళ మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్ళింటే ఆయన వెంటనే స్పందించారు. ఆదోని ప్రజలు ఏ విధంగా భయపడద్దండి, మీకు అండగా నేనున్నాను, ఏ సమస్య వచ్చినా మీకు ముందుండి ఆ సమస్యను కానీ ఎవరైతే అట్లా దౌర్జన్యానికి పాల్పడతారో వాళ్లకు ప్రభుత్వ పరంగా కఠినంగా శిక్షించే విధంగా నేను మీకు హామీ ఇస్తున్నానని చెప్పేసి ఆయన మాట్లాడడం అనేది జరిగింది. దీనికి మల్లప్ప గారు, మీరు ఏ విధంగా అయితే ఈరోజు మా ఎమ్మెల్యే గారు మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న మాట్లాడడం ఏమంటే, ఆ రోజు ఎలక్షన్ ముందర ఒక వాగ్దానం చేశారు పార్థసారథి అన్న గారు. ఏమని? ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడితే వాళ్ళు తోలు తీస్తా, కమ్మాని కట్టేస్తా, చెట్టుకు కట్టేస్తానని చెప్పారు. దాని విషయమే ఏం చేస్తా ఉన్నారు ఆదోని ఎమ్మెల్యే గారు? ఇంత దుర్మార్గంగా ఆదోన్లో ఈరోజు భూ కబ్జాలు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు స్పందించలేదు అని అడిగారు ఆయన. ప్రజల పక్షాన నిలబడి ప్రజానాయకుడుగా ఆయన గతంలో ఎన్నుకోబడినారు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినారు. కాబట్టి ప్రజలకు అండగా నిలబడే ఒక ధైర్యం ఉన్న వ్యక్తి, ఒక మహానాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ సమస్య ఆదోని ప్రజలకు వచ్చినా కూడా ఆయన ముందుండి వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళ సమస్యను ఖచ్చితంగా తీర్చి ఏదైతే వాళ్లకు భూమి కబ్జా చేసింటారో వాళ్ళది వాళ్ళు ఇవ్వడానికి ఆయన ముందుండి కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో కిరణ్ కుమార్ సార్ గారు ఎమ్మిగనూరుకి, ఎమ్మిగనూరు వాళ్ళే ఇక్కడికి రావడం, ఎమ్మిగనూరులో ఉన్నారని చెప్పడం, ఇది ఎంతవరకు సబబు అంటారు చెప్పండి? మీడియా వాళ్ళు అడిగితేనేమో దీని గురించి నాకు క్లారిటీ లేదు, నేను దాని గురించి తెలుసుకొని చెప్తానన్నారు. మళ్ళీ అది ఇంతవరకు కానీ బయటికి రాలేదు. ఆయనకి ఏమి ఇది ఉందా? ఎవరు దీనికి తోడ్పాటు చేస్తా ఉన్నారు? ఇది మామూలు విషయం అయితే కాదు. ఒక బతికున్న మనిషి చనిపోయినాడని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ తీసేసి వాళ్ళు ఇవన్నీ చేస్తా ఉన్నారంటే ఇది దీంట్లో చాలా పెద్దవాళ్ళ చేతిలో ఉంటాయని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం దీన్ని. కాబట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ రోజు పోలీస్ వాళ్ళు 2 టౌన్ సిఐ గారు కూడా ఐదు మందిని అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు చెప్పారు. కానీ ముఖ్య కారకులు ఎవరు, దీనికి ఎవరి హస్తం ఉంది దీంట్లో, అది బయటికి తీయాలి. ఆదోని ప్రజలకు ధైర్యం అనేది చెప్పాలి. కాబట్టి మల్లప్పన్న గారు, దయచేసి మీరు మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నని ఏ విధంగా అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఈ గతంలో అవి జరిగినవి, అవి జరిగినాయి లేదా అనేది దాని ప్రూఫ్తో సహా చూపెట్టమని అంటున్నారు. ఆదోన్లో ఆయన చేసినటువంటి ఈ డెవలప్మెంట్ అనేది మేము మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తాను. ఆదోన్లో బైపాస్ తీసుకొని వచ్చిందే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొని వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, 100 పడకల హాస్పిటల్ తీసుకొని వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ ఆదోన్లో ప్రతి టౌన్, ప్రతి వార్డులో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి, పైప్ లైన్స్ అయితేనేమి, ఇంటింటి కుళాయిని అయితేనేమి, ఇవన్నీ చేసింది కూడా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు మేము ధైర్యంగా చెప్పుకుంటాం, మా నాయకుడు గతంలో ఏవైతే చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నవరత్నాలు ఏదైతే ప్రవేశపెట్టిందో అవన్నీ కూడా ప్రజలకు అందించినాము. కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మేము మాట్లాడడానికి కానీ, ప్రజల ముందు వెళ్ళి చెప్పుకోవడానికి కానీ ఏ మాత్రం సంకోచించమని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు ఆదోనికి ఏదన్నా డెవలప్ చేసింటే, ఇప్పుడు మీరు గెలిచి 7 నెలలు అవుతా ఉంది, మీరు ఏ విధంగా అయితే ఆదోనిలో పని చేశారా? పోనీ ఏదన్నా ఒక రోడ్ వేసారా, లేకపోతే ఎక్కడన్నా పైప్ లైన్ వేసారా, ఏదన్నా ఇది చేశారా? అది మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేయండి. నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను. దయచేసి ఏదో వాళ్ళని ఇది చేసినారు, హింసించినారు, అది చేసినారు అనేది కాదు. ఈ రోజు అది ఏదైతే భూములు తీసుకున్నారో భూ యజమానుల దగ్గర అయితే మాట్లాడి జగనన్న కాలనీల టైంలో అయితే చాలా మంది దగ్గర భూములు కొనడం అనేది జరిగింది. దాంట్లో లావాదేవీలు, అది ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా చెప్పారు. దాంట్లో ఏదైతే లావాదేవీలు తీసుకునేటప్పుడు సరే ఆ డబ్బు ఏదో కొద్దిగా డబ్బుల విషయంలో జరిగి ఉంటుంది, మా తప్పు కూడా జరిగింది అనేది ఆయన ఒప్పుకున్నారు. దాన్ని భూ కబ్జాలు అనేది చేయలేదు. భూమి కొని పేద ప్రజల కోసం ఇవ్వడానికి ఎవరికైతే ఒక సెంటు పట్టా ఇవ్వాలనుకున్నామో వాళ్ళకి మేము భూములు కొని ఇవ్వడం అనేది వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి జరిగింది. అది ఏదన్నా అలా కబ్జాలు చేసింటే మా దృష్టికి తీసుకోరండి, మీరు మీడియా ముఖంగా మాకు చూపెట్టండి అని క్లారిటీగా సాయి ప్రసాద్ రెడ్డి అన్న చెప్పడం జరుగుతూ ఉంది. దాని విషయం మీరు ఏదన్నా ఇది చేయండి, అంతేకాని ఏదున్నా దాన్ని పట్టుకొని మాట్లాడటము, అది చేసే ఒక నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న, నాలుగు సార్లు ఎన్నుకున్న నాయకుడు అతను, మీరు ఇది మాట్లాడడం అనేది పద్ధతి కాదు. దీన్ని మానుకోవాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జులేఖాబి, నేను వైఎస్ఆర్సీపీ కర్నూలు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను.
సంబంధిత.
వైసీపీ నాయకుల గురించి.
ఇప్పుడు అదే దాని విషయమే మాట్లాడినా. ఏదన్నా ఉంటే ఇప్పుడు గత కొన్ని రోజుల కిందటమే గుడిసె కృష్ణమ్మ గారు కూడా మాట్లాడారు, మేము అన్నీ తీస్తాము, మీ చిట్టా విప్పుతాము. దాన్ని మేము కూడా సమాధానం, అమ్మ మీ దగ్గర ఏదన్నా ఉంటే ప్రూఫ్తో సహా మా చిట్టా విప్పండి అని మేము అడుగుతా ఉన్నాం. ప్రూఫ్తో సహా. ఇప్పుడు నోటి మాటలు, మనకు నోరుంది కదా అని మనం ఎన్నన్నా చెప్పుకోవచ్చు, అది వాస్తవం కాదు కదా. ఏదన్నా కానీ ఒక ప్రూఫ్తో సహా చూపెట్టాలి. ఈ రోజు ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగిందంటే ఇది ప్రూఫ్తో సహా ఉంది కదా, ఇది ప్రూఫ్తో సహా ఉంది. ఆదోని ప్రజలు దీన్ని చూస్తా ఉన్నారు. ఇది ఈ గతంలో ఇలాంటివి ఏమన్నా జరిగాయా? నేను అనడం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమన్నా జరిగాయా? దీనికి చెప్పండి. ఆ ఏకంగా ఆధార్ కార్డు మార్చేసి ఒక డాక్టర్ ఆ విధంగా చేశారు. మళ్ళీ ఆయనకి ఏ విధంగా ఇది చేసినారో మాకు ఆదోని ప్రజలకైతే తెలియదు. మళ్ళీ అది ప్రజలు ఇంకా మరవక ముందే మళ్ళీ ఇది ఇలాంటిది మళ్ళీ బతుకున్న వ్యక్తికే చనిపోయినాడని చెప్పేసి తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు కదా. మళ్ళీ ఇది దీన్ని ఎంతవరకు ఇది కరెక్ట్ అంటారు చెప్పండి. దీని గురించి మాట్లాడడం తప్ప.
దీని వెనకాల ఎవరున్నారని భావిస్తున్నారు?
చట్టం తన పని తాను చేసుకోబోతుంది.
అదే ఇప్పుడు చట్టం అనేది ఇప్పుడు ఆల్రెడీ 5 మంది ఉన్నారని చెప్పేసి 5 మందికి పోలీస్ వాళ్ళు ఆరాధిస్తే బయటకు వచ్చారు. పోలీస్ వాళ్ళు గతం ఎవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు బయటికి తీస్తారని మేము కూడా నమ్ముతా ఉన్నాం. చట్టం ఎప్పటికీ ఎవరికి చుట్టం కాదు, చట్టం ఎవరికి లొంగదు కూడా. అది ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా అది బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష విధిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. చట్టపరంగా మాకు
ఆదోని ప్రజలకు ఆదిలోనే అంటే డాక్టర్ రవికుమార్ రవికిరణ్ చేసినప్పుడే దీనిపైన శిక్షలు అనేవి వేసింటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి ఆదోని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు.
అవును, అయితే ఇది
దీనిపైన మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాలి.
వాస్తవం కదా. కూటమి ప్రభుత్వము ఎప్పుడైతే ఈ విధంగా ఆదోన్లో జరిగినప్పుడు ప్రజలు చర్చించుకోవడం అనేది సహజమే. ఎందుకంటే అన్యాయం, రేపు పొద్దున కూలీ నాలి కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదన్నా పనికి వస్తుందని చెప్పేసి ఒక ల్యాండ్ అనేది కొని పెట్టుకుంటారు దాన్ని. ఎందుకంటే భవిష్యత్తులో మా పిల్లలకి ఏదన్నా ఒకటి వస్తుందని చెప్పి. మళ్ళీ అలాంటిది ఈరోజు కబ్జాలకి ఇంత దుర్మార్గంగా ఈ ఆదోని చరిత్రలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరిగినంత. ఈ కొన్ని రోజుల కిందట మేము ఒక ఆధార్ కార్డు అయితేనేమి, మళ్ళీ ఇప్పుడు దీనికైతే సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే ఏకంగా బతికున్న వ్యక్తికే చనిపోయినాడనే విధంగా ఆధారం సృష్టించడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాను.
మార్పు అంటే ఇదేనా?
మార్పు అంటే దీనికి మార్పు అంటారా చెప్పండి? ప్రజలు అనుకో మేము ఎంత నష్టపోతా ఉన్నాం, మేము ఎంత మోసపోయాము, వేరే వ్యక్తిని నమ్మి మా ఓటు వేసి ఈ రోజు మేము ఎంత మోసపోతున్నామని చెప్పేసి ఆదోని ప్రజలు కూడా చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి నేను మీడియా సోదరులతో ఒకటే అడుగుతున్నాను, మీరు స్లమ్ ఏరియాలకు వెళ్ళండి. స్లమ్ ఏరియాలకు వెళ్ళిన తర్వాత ఆదోనిలో ఏదన్నా మార్పు జరిగిందా అనేది ఒకసారి మీరు ఆరా తీయండి. ఆ ప్రజలే మీకు ఏం సమాధానం చెప్తారో కూడా మీకే అర్థమవుతుంది అనేది నేను తెలియజేస్తాను.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా నాతోటి మహిళలకు అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ఆదోనిలో 31/12/2024న ఒక ఘటన జరిగింది. అంటే 2009, 15/2009 ఏడో నెల ఈశ్వరప్ప అని ఒక పెద్ద ఆయన తనకు సంబంధించినటువంటి మండగిరి పంచాయతీ సర్వే నంబర్ 321లో 6 ఎకరాల 50 సెంట్లు పొలం మా పెద్ద ఆయనది ఉంది. మరి ఆ పెద్ద ఆయన బతికుండగానే 15/7/2009లో ఆయన డెత్ అయినట్టు, అదేవిధంగా 23/7/2009లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు తేరుకున్న పాటికి 31/12/2024న ఆముదాల భాస్కర్, నంద్యాల జిల్లాకు చెందినటువంటి ఆముదాల భాస్కర్, అదేవిధంగా ఎమ్మిగనూరు పరిధిలో ఒక విలేజ్కి చెందినటువంటి చాకలి ఈరన్న అనే అతని మీద రిజిస్టర్ చేయించడం కూడా జరిగిపోయింది. అంటే దీన్ని క్వశ్చన్ చేస్తూ గతంలో ఎన్నికల కన్నా ముందు గౌరవ శాసనసభ్యులు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, తప్పు చేసిన వాళ్ళను తోలు తీస్తాం, తాట తీస్తాం అని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈరోజు ఎక్కడ ఇన్ని జరుగుతున్నాయి, ఇదేనా మార్పు అంటే ఇలాంటి మార్పు మేము ఎప్పుడు చూడలేదని గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ సార్ గారు ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. దాన్ని ఉద్దేశిస్తూ గౌరవనీయులు ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇలాంటివి ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి నాయకులకు అంటగడుతున్నారని గౌరవ మల్లప్పన్న గారు మాట్లాడుతున్నారు. అన్న, మేము సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం, ఇప్పుడు ఉండేది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా, మీరు చెప్పే ఎన్డీఏ కూటమి గవర్నమెంటా అని అన్నకు సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అంటగడుతున్నారని చెప్పినారు, ఇది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చేపించినారా? ఈ రవికిరణ్ అనే వ్యక్తి ఎవరు? అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి స్నేహితుడా, లేదా గౌరవ శాసనసభ్యులకు స్నేహితుడా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అన్నగారిని. అదేవిధంగా ఈ మూలాలన్నీ కూడా గత 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో అన్నీ కూడా కబ్జాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో వచ్చినవి. వీరు ఆరోపణలు చేస్తున్నారు. అన్న, డాక్టర్ రవికిరణ్ గారు చేసింది కబ్జా. అదేవిధంగా ఈశ్వరప్ప బతుకున్నటువంటి ఒక పెద్ద ఆయన్ని, అంటే మీరు చెప్పే కబ్జా, దౌర్జన్యము, ఇంకోటి బెదిరింపులు, ఇవన్నిటికన్నా ఎక్కువ ఏదైనా ఉందంటే ఒక మనిషి, జీవించి ఉన్న మనిషికి డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది, అది చాలా పెద్ద ఘటన అన్న. ఇది మీరు ఒకసారి తెలుసుకోవాలని కూడా మల్లప్పన్న గారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే దాదాపుగా అన్ని అంటే మల్లపన్న గారు మాట్లాడుతూ, అంటే ఇవన్నీ కూడా మేము చాలా మంచి వాళ్ళము, మా ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళం అంతా మంచి వాళ్ళము, మాకు ఈ బురద చల్లుతున్నారు అని మాట్లాడడం జరిగింది. అన్న, మాటలు ఆపేసి మీరు బురద ఏదైతే అంటున్నారో ఆ బురద సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గౌరవ మాజీ శాసనసభ్యుల మీద చల్లుతున్నారు. మీరు బురద చల్లేది మానుకొని ఆధారాలు ఏవైనా ఉంటే ఇప్పుడు కూడా అన్న మీ గవర్నమెంటే ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది, 7 నెలలు అయిపోయింది, ఇంకా మీకు టైం ఇస్తున్నాము, ఒక ఆధారం తీసుకోరండి అని కూడా అన్నకు నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుండి అంటే వచ్చినప్పటి నుండి మార్పు ఇదేనా అని వదంతులు సృష్టిస్తున్నారు అని అన్న మాట్లాడడం జరిగింది. అంటే గత 6-7 నెలలుగా మీరు చెప్పే అభివృద్ధి ఏదైతే ఉందో అది మీరేమంటున్నారంటే మేము అభివృద్ధి చేస్తున్నాము, 7 నెలలుగా గుంతలు పూడ్చినామని అన్నారన్న. 7 నెలలుగా గుంతలు పూడ్చింది వాస్తవము. కానీ మా నాయకులు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మా గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి ఈ డాంబర్ చిప్స్ వేసి గుంతలు పూడ్చాలా అని తెలిసిందంటే ఈ రోజు ఆదోనంతా కూడా పూడ్చేవాళ్ళన్నా. ఒక రోడ్ వేస్తే చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, భవిష్యత్తులో అది చెక్కు చెదరకుండా ఉండాలనే ఉద్దేశంతోన చేసినారన్న. ఈ రోజు మీరు పూడ్చే గుంతల వల్ల కొత్త బ్రిడ్జి దగ్గర ప్లాట్ఫామ్ కి రోడ్డుకి తేడా తెలియకోకున్నట్టుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయన్న. ఇంకోటి ప్లాట్ఫామ్ మీద బస్సులు లారీలు పోయినా కూడా ఆశ్చర్యం వేయాల్సిన అవసరం లేదని కూడా అన్నకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కేసు అంటే రవికుమార్ సార్ గారు ఏదైతే ఒక ఆధార్ కార్డును సృష్టించి తల్లిదండ్రులనే బదిలీ చేసి ఆధార్ కార్డు సృష్టించినారు, కబ్జా అంటే ఇది కాదా అని మేము అడుగుతున్నాం. అంటే రవికిరణ్ గారి విషయంలో, డాక్టర్ గౌరవనీయులు విషయంలో ఎమ్మెల్యే సార్ గారు అంటే ఇప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులు చెప్తేనే అది పట్ట అంటే వాళ్ళు చేసిన రిజిస్టర్ ఏదైతే ఉందో అది తొలగించినారని చెప్పే విధంగా మాట్లాడినారు. అన్న, డాక్టర్ రవికిరణ్ విషయంలో చట్టం తన పని తాను చేసుకోబోయింది. కానీ ఒకవేళ ఎమ్మెల్యే చేసి ఉంటే కనీసం వాళ్ళ మీద కేసు అవ్వాలా, బాధితుడు ఎవరైతే ఉన్నారో కేసు పెట్టినారు. ఇంతవరకు ఏం కూడా ఏమనేది ఆదోని ప్రజలకు తెలియదని మీరు ఏదో కనుక్కుంటామని అని చెప్పారు. మీరు కనుక్కోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ప్రతిసారి కూడా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మార్పు అంటే ఇవన్నీ కూడా అన్న మాట్లాడినవే. తర్వాత వచ్చేసి 1,00,000 మెజారిటీ అంటే ఈరోజు ఆదోని ప్రజలు గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగినటువంటి కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలను విసుక్కొని 18,000, 18,500 చిల్లర ఓట్లతో ఈరోజు భారీ మెజార్టీతో ఒక మార్పును కోరుకొని ఆదోని ప్రజలు గెలిపించినారని చెప్పినారన్న. అన్న, గౌరవ మాజీ శాసనసభ్యులకు 2019లో 74,000 ఓట్లతో అన్న సింగిల్ పోటీ చేసినారన్న. ఒక్కడే పోటీ చేస్తే 74,000 ఓట్లతో గెలిచడం జరిగిందన్న. అదే విధంగా 2024లో అన్న 71,700 ఓట్లు కూడా మా మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి రావడం జరిగిందన్న. అన్న, ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలన్న, ప్రజలు బుద్ధి చెప్పినారని అంటున్నారు అన్న. మీరు ముగ్గురు అన్న, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిస్తేనే కూటమి, ఎన్డీఏ అనే మీ కూటమి వాళ్ళు ముగ్గురు కలిస్తేనే మీకు అంత మెజారిటీ వచ్చిందన్న. మీరు మాట్లాడే ముందు చెప్పాలన్న, ఎందుకంటే ప్రజలకు నిజాలు, మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి. అయ్యా, మేము ముగ్గురు పోటీ చేస్తేనే మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కడే పోటీ చేస్తే మరి 71,700 ఓట్లు వచ్చినాయని కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది, ఎందుకంటే నీతి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అని నేను అన్నకు తెలియజేస్తున్నానన్న. అదే విధంగా గతంలో జరిగినవి ఇప్పుడు జరగకూడదు అని అన్న మాట్లాడడం జరిగింది. గతంలో ఏం జరిగినాయో మేము పదే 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 అడుగుతున్నాం అన్న. గతంలో ఏం జరిగినాయి, మాటలు ఆపేసి ఆధారాలు చూపియండి అని కూడా మేము అడుగుతున్నాము. అది వాళ్ళ ఆధారాలు చూపించుకోకుండా వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజల్లో ఏదో ఒకటి మాట్లాడాలా అనే ఉద్దేశంతోన మీరు ఉనికిని చాటుకునే భాగంలోన ఆధారాలు లేకున్నట్లు ఆరోపణలు చేస్తున్నారన్న. ఇది మంచి పద్ధతి కాదు. ఆధారాలు చూపించి మాట్లాడండి. ఇప్పుడు కబ్జాలు, దౌర్జన్యము ఇవి అంటే మార్పులు అంటే రెండు రకాలుగా నేను చెప్తానన్నా. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మార్పు అంటేనా 5 ఇయర్స్ లోన మరి చెప్పినారు అన్నగారు, కపట ప్రేమ చూపిస్తూ ఉన్న అభివృద్ధి అనే పేరుతో కపట ప్రేమ చూపిస్తూ లేని అభివృద్ధిని ఉన్నట్టుగా చూపిస్తున్నారని మల్లప్పన్న గారు మాట్లాడడం జరిగింది. అన్న, 5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు కోవిడ్ తీద్దామన్నా 3 సంవత్సరాలే అంటే ఈ 5 దఫాలుగా అంటే దాదాపు 25 సంవత్సరాలు 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు కూడా ఆదోని ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేగా గెలిచినారన్న. అన్న గెలిచిన తర్వాత చాలా పనులు చేసినారు, అవి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు ఏం చెప్పినారు అనేది మీరు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అని చెప్పినారు కదన్న, ఉన్నదే కావాలంటే మీరు పోయి ఒకసారి చూసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. మెడికల్ కాలేజ్ అన్న ఇది వచ్చేసి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే ఇక్కడ ఆదోనికి ఒక మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డన్న గారిదన్న అని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే మీరు గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పినారు కదన్నా, ఆ నిర్లక్ష్యం కాకుండా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారన్న. ఆ మెడికల్ కాలేజ్ అంటే బడుగు బలహీన వర్గాల పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలు, ఆశలు, ఆ వైట్ కోట్ వేసుకొని వాళ్ళు ఒక డాక్టర్ గా చూడాలన్న కలలను సాకారం చేయాలనే ఉద్దేశంతో ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగిందన్న. దీంట్లో దాదాపుగా సంవత్సరానికి 150 మంది డాక్టర్లన్న, 150 మంది పోస్టులు అంటే 5 సంవత్సరాలకి 750 మంది డాక్టర్లన్న మన ఆదోనిలో. కానీ ఈ రోజు ఆ మెడికల్ కాలేజీ పరిస్థితి ఏంటో తెలియదు, దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు ఉందని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదే విధంగా మరి బైపాస్ రాలేదేమన్నా? బైపాస్ వచ్చింది కదా, మరి డిగ్రీ కాలేజ్ రాలేదేమన్నా? ఇవన్నీ లేనివి అంటున్నారు, ఇవన్నీ ఉన్నవి వాస్తవాలు, నిప్పు లాంటి నిజాలన్నా. ఓసారి మీరు మళ్ళీ కూడా చూసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఉర్దూ కాలేజ్ తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు అన్నది గారిదే కదన్నా. అంటే మీరు చెప్పే నిర్లక్ష్యంలో భాగం, అంటే నిర్లక్ష్యం కాదని ఇవన్నీ మేము చెప్తున్నామన్నా. నాడు నేడు కింద హాస్పిటల్స్ అన్న గతంలో ఎలా ఉండేదంటే మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. పోయి పోయి వీడియోలో నీళ్లు లేవు, టాయిలెట్స్ సరిగా లేవు. అలాంటి స్కూల్స్, హాస్పిటల్స్ ఈ రోజు బాగా చేసిన ఘనత ఎవరిదన్నా? జగన్మోహన్ రెడ్డి ఆయామంలో మీరు చెప్పే వైసీపీ గవర్నమెంట్ లోన మాజీ శాసనసభ్యులు చొరవ చూపిస్తే మన ఆదోనిలో నాడు నేడు కింద హాస్పిటల్స్ అండ్ స్కూల్స్ కూడా చేయడం జరిగిందన్న. అదే విధంగా రోడ్లు వేసినారన్న, ప్రతి ఏరియాలోన రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు. అదే విధంగా అంటే వాటర్ కూడా ఇంటింటికి ఇచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి గారిదన్న, అన్నగారిది. అదే విధంగా మన ఆదోనిలోన మున్సిపల్ కాంప్లెక్స్ తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదన్న. అదే విధంగా అంటే ఇది ఈ అభివృద్ధి లేదని చెప్పినటువంటి మల్లపన్న గారికి నేను 42 వార్డులు మా వార్డే తీసుకుంటాను. మా వార్డు పుట్టి దాదాపుగా మాకు ఊహ తెలిసి, అంటే మా నాన్న మా తాతలు ఉన్న ఒక 60-70 సంవత్సరాల్లో అక్కడ మాకు వాటర్ లేవు, రోడ్లు లేవు. గతంలో మాకు ఊహ తెలిసినప్పుడు మంచినీళ్ళు లేవు. మేము మంచినీళ్ళకి వెళ్ళాలంటే ఇస్వి రోడ్లోన బాలకొలం అని ఉంటదన్న. మేము రాయనగర్ నుండి బాలకొలంకి ఒక కడువు తీసుకొని పోయి తెచ్చుకునే వాళ్ళమన్న. కానీ ఈ రోజు మా ఇంటికి కొలాయి వచ్చిందంటే అది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి దయాన్ని కూడా నేను చెప్తున్నానన్న. అదే విధంగా రోడ్లు మేము చిన్నప్పుడు మాకు గుంతలు మోకాళ్ళ వరకు గుంతల్లోనే నడుచుకుంటూ పోయేవాళ్ళం అన్న నీళ్ళు వస్తే. కానీ ఈ రోజు రోడ్లు వేసిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. అదే విధంగా కాలువలన్నా మాకు ఊహ తెలిసినప్పుడు గుంతలు తీసి నీళ్లు చల్లేవాళ్ళమన్నా, కానీ కాలువలు తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదన్న. అదే విధంగా అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా మీరు అనే నిర్లక్ష్యం లేకుండా ప్రజలకు ఏం చేయాలో చేసిన ఘనత మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదని కూడా తెలియజేస్తానన్న. అదే విధంగా అన్న ఎన్డీఏ కూటమిలో మార్పు అంటే మార్పు అనేది వైఎస్ఆర్సీపీ కూటమిలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమనేది చెప్పినాము. ఎన్డీఏ కూటమిలో మీరు చెప్పే మీ కూటమిలో మార్పు అంటే అన్న ఆధార్ కార్డులు మార్చి కబ్జా ఎలా చేయడమో ఇది మార్పు అన్న. అదే విధంగా బతికున్న వాళ్ళు అంటే బతికున్న వాళ్ళని లేనట్టుగా ఒక ఫేక్ సర్టిఫికేట్స్ పుట్టించి వాళ్ళను ఇబ్బంది పెట్టిన ఘనత కూటమి వాళ్ళకే అని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం కూడా కూటమిలో మార్పన్న. అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా కూటమిలో మార్పన్న. అదే విధంగా పార్టీలు మారాలని బెదిరించడం కూడా మీరు బెదిరింపులు గతం అన్నారన్న, ఎవరు బెదిరించలేదు గతంలో. మీరు ఈ రోజు పార్టీలు మారాలా లేకపోతే మీకు పనులు కాదని బెదిరించిన ఘనత కూడా మీదేనా. అదే విధంగా నిజాయితీ అని పేరు చెప్తున్నారన్న, ఆ నిజాయితీ అనే పేరే సిగ్గుతో తలదించుకునే విధంగా ఈ రోజు పాలన చేస్తున్నారంటే కూటమి గవర్నమెంట్ అన్న.
ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో, ఎలా మాట్లాడకూడదో చెప్పిన ఘనత కూడా కూటమి వాళ్ళదన్న. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ప్రజెంట్ శాసనసభ్యులు ఒక ఎంప్లాయీని పట్టుకొని చెట్టు కట్టేయమని చెప్పిన ఘనత ఒక శాసనసభ్యులదన్న. అంటే ఒక నాయకుడు ఏ విధంగా ఉండకూడదో ఉండేలా చూపించిన ఘనత కూడా మీ కూటమి వాళ్ళదని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదే విధంగా మీరు పదే పదే ఇదే విధంగా మాట్లాడితే ఇంకా, ఎందుకంటే జనాలకి 7 నెలల్లోనే అప్పుడే విసుగొచ్చిందన్న. మీరు మార్పు అంటున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేదన్న. మీరు కూర్చొని మాట్లాడుతున్నారే, ఒకసారి వాళ్ళతో పోయి మాట్లాడండి అన్న. మీరు తీపిచ్చినటువంటి బండ్లు, చెరుకు బండ్లు కానివ్వండి, టీ బండ్లు కానివ్వండి, పళ్ళ బండ్లు కానివ్వండి, వాళ్ళని ఒకసారి వాళ్ళని తట్టి మాట్లాడండి అన్న. మీరు ఏం మార్పు చేసినారో వాళ్ళు చెప్తారు. కానీ పదే పదే మీరు ఏమీ చేయకుండా మీ ఉనికిని కాపాడుకోండి, మేము కాదనము. అదే విధంగా మీ ఉనికిని కాపాడుకునే భాగంలో మాజీ శాసనసభ్యులు ఎలాంటి ఆధారాలు లేకున్నట్ల మీరు మాట్లాడడం కరెక్ట్ కాదన్న. మీరు ఏదో ఈ రోజు నీతి నిజాయితీ అంటున్నారు, నిరూపించుకోండి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది. ఈ విధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏమన్నా చేసింటే మీరు నిరూపించుకోవాలని కూడా నేను మీకు అంటే రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, తెలియజేస్తున్నానని కూడా చెప్తున్నానన్న. అంటే కూటమి వాళ్ళు ఇన్ని చేసి కూడా వాళ్ళు అంటే దొంగతనం చేసిన వాళ్ళు అన్న ఇంకో మాట మాట్లాడినారు. అంటే దొంగతనం చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, దొంగతనం వాళ్ళు మానుకొని మిగతా వాళ్ళ మీద అపవాదు వేస్తుంటారని చెప్పడం జరిగిందన్న. అన్న, ఈరోజు దొంగలు ఎవరన్నా అంటే ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంటే మీరు మాట్లాడిండే మాటలు గత ప్రభుత్వం వాళ్ళని విమర్శించి మాట్లాడడం జరిగింది. ఈ రోజు దొంగలు ఎవరన్నా, దొంగతనం చేసింది ఎవరన్నా, బయటకు వచ్చింది ఎవరన్నా, అది కూడా మీరు మనస్సాక్షిగా మీ మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే పంచాయతీలు గతంలో బెదిరించి పంచాయతీలు చేసి అని చెప్పినారన్న. అన్న, గతంలో ఏం జరిగిందంటే నేను ఒక ఆస్తి అమ్ముతాను, వెంకటేష్ అన్నకో ఇంకొక అన్నకో అమ్ముతాను. అమ్మిన తర్వాత నా పిల్లలు వచ్చి వెంకటేష్ అన్న ఆల్రెడీ నాకు డబ్బులు ఇచ్చినాడు, ఆయన ఏదో కూడబెట్టుకున్న డబ్బులు నాకు ఇచ్చేసినాడు, కానీ నా పిల్లలు పోయి మళ్ళీ వెంకటేష్ అన్న మీద కేసు వేసినారన్న. అలాంటివి పిలిపించి, అయ్యా బాబు, వెంకటేష్ అన్న చాలా కష్టపడి ఏదో రూపాయి రూపాయి కూడబెట్టుకొని శ్రీలక్ష్మితో ఒక ప్లాట్ కొన్నారు, మరి శ్రీలక్ష్మి కొడుకు వచ్చి ఈ విధంగా చేస్తే వెంకటేష్ ఎక్కడికి పోవాలని చెప్పేసి ఒక చిన్న అంటే వాళ్ళ ఇద్దరిని కూడా ఎవరికి అన్యాయం జరుపుకోకుండా వాళ్ళిద్దరికి న్యాయం చేసి పంచాయతీ అని మీరు అంటున్నారు కదన్నా, వాళ్ళిద్దరికి కూడా రెండు కుటుంబాలకి నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఇద్దరికి పంచాయతీ చేసి ఇద్దరు కూడా లాభపరిచినటువంటి వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అని కూడా నేను తెలియజేస్తున్నానన్న. మీరు పదే పదే దౌర్జన్యాలు, అదే విధంగా దాడులు అని చూపియండి అన్న. మీరు పదే పదే మీరు మాట్లాడుతున్నారు కదా, ఎవరి మీద చేసినారు మీరు ఏదన్నా చెప్తే తమ్ముడు మహేష్ది జరిగింది చెప్తారు. అదే విధంగా అన్న ఆటో అన్న రవి అన్నది, ఈ రెండు తప్ప వేరేది మాట్లాడడం లేదన్న.
నెక్స్ట్ మాట్లాడితే ఈ రెండు పాతవన్నీ విని విని విసుకొచ్చిపోయింది, కొత్తగా ఏమైనా ఉంటే మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అనేది అక్కడ ఆటో అన్న రవి అన్నకు తెలుసు. అక్కడ ఏమైతే ఆ సిచ్యువేషన్ జరిగిందో వాళ్ళు ఆల్రెడీ చట్ట పరిధిలోన శిక్షలు కూడా అనుభవించినారన్న. మీరు ఇవి రెండు తప్పితే వేరే ఏం మాట్లాడడం లేదన్న. ఇంకా మూడో మాట ఏదైనా ఉంటే కొత్త మాట మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నానన్న. అది కూడా ఆధారాలతో మాట్లాడాలని తెలియజేస్తున్నానన్న. ప్రజలు ఏం అంత పిచ్చోళ్ళు కాదన్న, మీరు ఏది చెప్తే అది నమ్మడానికి. మరి మీరు ఈ రోజు ఏ విధంగా ఇవన్నీ అభివృద్ధి కాదని మీరు చెప్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా నిజాలు కాదని నిరూపిస్తే మేము రాజకీయంగా ఉండమని కూడా మీకు చెప్తున్నామన్న. ఇవన్నీ తెచ్చిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిది కాదు అంటే మేము ఎవరు కూడా నెక్స్ట్ మళ్ళీ మీడియా సమావేశం పెట్టము, రాజకీయాల్లో కూడా ఉండమని తెలియజేస్తున్నామన్న. ఇది నిరూపించాలన్న. ఇవి మీరు తీసుకురాలేదన్నారు. ఏవైతే bypass degree college, Urdu college, polytechnical, ఇది మున్సిపల్ కాంప్లెక్స్, ఇవన్నీ మేము చెప్పినవన్నీ కాదని మీరు నిరూపించాలని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు అభివృద్ధి అన్నారు, మిమ్మల్ని నమ్మి ఓట్లేసినారని గతంలో చెప్పినాము, ఇప్పుడు కూడా నమ్మి ఓట్లేసినారు. మీరు అభివృద్ధి చేసి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని కూడా మేము తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో నిన్న గౌరవ లోకేష్ అన్న గారు ఒక మీటింగ్ కి వెళ్తే అక్కడ పథకాలు అడిగినారన్న, ఖజానా ఖాళీ ఉందని చెప్పినారన్న. మరి మీరు అభివృద్ధి అని వచ్చినారు, మీరు ఏం చేస్తారో అభివృద్ధి చేయాలని కూడా డిమాండ్ చేస్తూ అభివృద్ధి చేసే బాధ్యత మీ మీదే ఉంది. నెక్స్ట్ ఈ విధంగా పదే పదే మమ్మల్ని మాకే మాట్లాడాలంటే ఇబ్బందిగా ఉంది. మీరు మళ్ళీ మాకు అవకాశం ఇవ్వద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. ఆధారాలతో మాట్లాడాలని నేను కూడా ఆయన అంటే చేస్తున్నాను. అదే విధంగా ఈ రోజు ఇంకొక మాట ఏంటంటే, పోలీస్ ఎవరైతే ఉన్నారో గతంలో ఏదైతే ఆధార్ కార్డు చేంజ్ చేసి తల్లిదండ్రులను చేంజ్ చేసిన దాంట్లో కూడా చట్టం పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో ఏముంటే అదే చేసినారు. అక్కడ ఎమ్మెల్యే అన్న గారి గౌరవ శాసనసభ్యులు ఏం చేయలేదు. ఇప్పుడు కూడా సబ్ రిజిస్టర్ పరిధిలో జరిగినటువంటి మోసం ఏదైతే ఉందో అది కూడా అక్కడ చట్ట పరిధిలోన టూ టౌన్ గౌరవ టూ టౌన్ సిఐ సార్ గారు ఒక 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళని విచారిస్తున్నామని చెప్పడం జరిగిందన్న. ఈ రెండు కేసులు మనం గమనిస్తే ఎమ్మెల్యే తాట తీస్తామన్నటువంటి గౌరవ శాసనసభ్యులు చేసింది ఏమీ లేదన్న. ఇక్కడ చట్టం ఏమైతే ఉందో తప్పు చేసిన వాళ్ళకి చట్టం తన పని తాను చేసుకోపోయింది, చేసుకోపోతుందని కూడా మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము, నమ్ముతున్నాము. అదే నమ్మకంగా ఉంటున్నాము. ఆ నమ్మకాన్ని ప్రజలకు కూడా తెలియజేస్తామని మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబానికి న్యాయం జరగకపోతే తప్పకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తామన్నారు. మేము తప్పకుండా ఆ కుటుంబానికి భరోసాగా ఉంటాం. ఆ కుటుంబానికే కాదు, ఈ విధంగా ఏవైతే మీరు అభివృద్ధి అని చెప్పి అక్రమాలకు పాల్పడుతున్నారో మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో, అలాంటి వాళ్ళకంతా కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు భరోసాగా ఉంటారు. మేమంతా కూడా భరోసాగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను.